అండి వాటర్ హీట్ చేసుకోవాలి. మనం నైంటీ ఫైవ్లో కలుపుకొని తాగడానికి వాటర్ అనేది ఫస్ట్ హీట్ చేద్దాం. హాయ్ అండి, నైంటీ ఫైవ్ బాక్స్ అంటే ఇదిగో ఇలా ఉంటుందండి. బెర్రీ ఫ్రూట్స్ తోటి బ్లాక్ బెర్రీ, రెడ్ బెర్రీ, ఇవి మొత్తం పళ్ళ రసాలేనండి. ఈ బాక్స్ వచ్చేసి ఇందులో ఉంటుంది. ఇందులో ముప్పై పీసులు ఉంటాయండి. ఇట్లా ఉంటాయి. నైంటీ ఫైవ్ అంటే ఇదిగో ఇది. ఇదిగోండి, మనం వాటర్ కాచుకున్నాం ఇప్పుడే. ఈ వేడి వాటర్ని మనం గ్లాస్లోకి తీసుకుందాం. వాటర్ గ్లాస్లో తీసుకున్న తర్వాత ఇదేనండి, వాటర్ తీసుకున్నాం కదా గ్లాసుడు, ఇంట్లో ఈ లిక్విడ్ పోస్తున్నా బెర్రీ ఫ్రూట్స్ది. ఇది కలుపుకొని తాగేయడమేనండి, టేస్టీగా ఉంటుంది. ఎంత పెద్ద రక్త కణాలు ఎన్ని తక్కువ అయినా కూడా దీని వలన పెరుగుతాయండి. ఇది మార్నింగ్ తాగాలి, మళ్ళీ టీ తాగినట్టు తాగేయాలండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక జ్యూస్ లిక్విడ్. ఇదేనండి ప్లేట్లు. మనకు రక్త కణాలు తక్కువ, వైట్ వైట్ కణాలు రెడ్ కణాలు తక్కువ కావడం ఎక్కువ కావడం అంటారు కదా, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది రోజు గోరువెచ్చని వాటర్లో ఈ గాజు గ్లాసులో వేసుకొని తాగాలండి. నైంటీ ఫైవ్ బాక్స్ అండి, చాలా బాగుంటుంది. రక్త కణాలు తగ్గిన వాళ్ళకి ప్లేట్లెట్స్ పడిపోయినాయి అంటారు కదా, వాళ్ళు చాలా క్యూర్ కావాలంటే తొందరగా రెండు రెండు గంటలకు ఒక ప్యాకెట్ తాగితే చాలా చాలా బాగుంటుందండి. ఎలాంటి ఫీవర్ ఉండదు. బెర్రీ ఫ్రూట్స్ ఇవి, బెర్రీ ఫ్రూట్స్తో తయారైన జ్యూస్ మాత్రం బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తాగండి, పిల్లలకు కానీ ఎవరికైనా తాగొచ్చు, చాలా బాగుంటుందండి. నేను తాగుతున్నా.